కోడికత్తి కేసులో 5 ఏళ్లుగా రిమాండ్లో ఉన్న నిందితుడు శ్రీనివాస్కు ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసు విషయంలో బయట ఎక్కడా మాట్లాడవద్దని కోర్టు ఆంక్షలు విధించింది. నిందితుడికి బెయిల్ మంజూరు చేయాలంటూ అఖిలపక్షం ఆధ్వర్యంలో కొద్ది రోజులుగా ఆందోళనలు జరుగుతున్నాయి. గతవారం Vijayawadaలో నిందితుడు శ్రీనివాసరావు తల్లి, సోదరుడు ఆమరణ దీక్షకు దిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాజకీయంగా ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. 2019 ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్పై విశాఖ ఎయిర్పోర్టులో దాడి జరిగింది. గత ఏడాది వరకు Vijayawadaలోని ఎన్ఐఏ కోర్టులో విచారిస్తున్న కోడికత్తి కేసును విశాఖపట్నంలో కొత్తగా ఏర్పాటైన ఎన్ఐఏ కోర్టుకు బదిలీ చేశారు. ఈ కేసులో సాక్ష్యం ఇవ్వాల్సిందిగా పలుమార్లు సీఎం జగన్ రెడ్డికి నోటీసులు జారీ చేసినా రకరకాల కారణాలతో ఆయన హాజరు కాలేదు. మరోవైపు ఎన్ఐఏ కోర్టు పదే పదే బెయిల్ నిరాకరించడంతో బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్పై కోడికత్తి ఘటనలో కుట్రకోణం లేదని ఎన్ఐఏ గత ఏడాది కోర్టు విచారణలో స్పష్టం చేసింది. ఆ సమయంలో రెస్టారెంట్ యజమాని హర్షవర్ధన్ కు కూడా ఘటనతో సంబంధం లేదని స్పష్టం చేసింది. కోర్టులో విచారణ ప్రారంభమైనందున ఇంకా దర్యాప్తు అవసరం లేదని ఎన్ఐఏ కోరింది. అయితే జగన్ పునర్విచారణ జరపాలని కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే సమయంలో ఈ కేసులోని ప్రధాన నిందితుడు జనిపల్లి శ్రీనివాసరావు చెప్పిన విషయాలను ఎన్ఐఏ రికార్డు చేసింది. దాదాపు 5 ఏళ్ల దర్యాప్తు తర్వాత నిందితుడు శ్రీనివాసరావుకు హైకోర్టులో బెయిల్ మంజూరైంది.